నమస్కారం అండి, మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 22వ తారీఖు 1వ నెల 2024. ప్రజెంట్ అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొనుగోలు వచ్చేసరికి ఎలా జరుగుతుంది ఏంటిదంటే, ప్రజెంట్ ఈ రోజు మనం జెండాపాట చూసుకుంటే మాత్రం 20,400 రూపాయలు అయితే జెండాపాట చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే చాలా సరుకు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కి రావడం అయితే జరిగింది. ఎందుకంటే గత 2-3 రోజులు హాలిడేలు ఉండడం వల్ల ఎక్కువ సరుకు అయితే రావడం జరిగింది. ప్రజెంట్ ఎక్కువగా కొనుగోలు ఎక్కడ నుంచి జరుగుతుందంటే 18,000 నుంచి 20,000 లోపులే జరుగుతుంది. చాలా మంది రైతులది 20,000 వరకు కొనుగోలు జరుగుతుంది. అదేవిధంగా మంచి క్వాలిటీ మిర్చి అయితే ఈ సోమవారం అయితే రావడమే జరిగింది. గత వారాలు చూసుకుంటే మాత్రం చాలా మచ్చకాయలు కానివ్వండి, లేకపోతే తెలుపు వచ్చినాయి కానివ్వండి, అవి రావడంతో మనకు రేట్ అనేది చాలా తక్కువ అయితే ఉండడం అనేది జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు 18,000, 19,000 అయితే కొన్ని కొన్ని లాట్లు అయితే కొంటున్నారు. ఎక్కువగా అంటే మనం 20,000 అంటే ఎక్కువగా కొనడం అంటే చాలా కష్టం. ఎందుకంటే అందరిది అంత మంచి క్వాలిటీ అయితే ఉండదు. ఈ సంవత్సరం చాలా కష్టాలు పడి అయితే రైతులందరూ మిర్చి పండిస్తున్నారు. ఎందుకంటే గత సంవత్సరం చూసుకుంటే ఒకటే నల్లి బారి ఉండేది. ఈ సంవత్సరం అయితే చాలా అనేక రోగాలు అయితే రావడం అయితే జరిగింది. 2-3 ఎకరాలు వేసిన వాళ్ళు కూడా 10 క్వింటాలు 20 క్వింటాల కంటే ఎక్కువ తీసుకురావట్లేరు. చూస్తున్నారు కదా, ఏ లాట్ చూసినా కానీ 20-30 బస్తాల కంటే ఎక్కువ లేవు. ఇప్పుడైతే మనము 60 నుంచి 70 బస్తాలు కూడా వచ్చాయి. ప్రజెంట్ మిర్చి పండడమే చాలా కష్టమవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి మనం అంతగానో మిర్చి ఎవరు పండిస్తారో పండిస్తారో తెలియదు. కానీ ప్రజెంట్ ఉన్న ధరలు మాత్రం ఈ రోజు జెండాపాట 20,400 రూపాయలు, కొనుగోలు 18,000 17,000 కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. అది కామను. కాకపోతే మంచి క్వాలిటీ మాత్రం 19 నుంచి 20,000 వరకు అయితే జరుగుతుంది.
మొత్తం మీరే పండు.
తొందర రాండి, ఎవరు లేరు మన తర్వాత ఇబ్బంది అవుతుంది. వేరే ఏ రేటు?